హైదరాబాద్ నగరంలోని నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఓ కానిస్టేబుల్ వేధింపులు భరించలేక పీహెచ్డీ విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడింది. ఉద్యోగం ఇప్పిస్తానని తండ్రి తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వాలని దీప్తిని వేధించడంతో మనస్తాపానికి గురైన ఆమె ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. పలువురు నిందితులు పరారీలో ఉన్నారు. ఘటనకు సంబంధించిన వివరాలకు వెళ్తే, నాచారంలోని బాపూజీ నగర్ సరస్వతి నగర్ కాలనీకి చెందిన పులివర్తి దీప్తి హబ్సిగూడలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో ప్రాజెక్టు అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. దీప్తి తండ్రి సంగీతరావు ఐఐసిటిలో పనిచేసి పదవి విరమణ పొందారు. అయితే సంగీతరావుకు డీజీపీ కార్యాలయంలో కానిస్టేబుల్గా పనిచేస్తున్న బెల్లా అనిల్తో పరిచయం ఉంది. ఈ కార్యక్రమంలో అనిల్ భార్య అనితకు ఐఐసిటిసిలో ఉద్యోగం ఇప్పిస్తానని రెండేళ్ల క్రితం పదిహేను లక్షలు తీసుకున్నారు సంగీతరావు. ఈ ఏడాది సెప్టెంబర్ వరకు ఉద్యోగం ఇప్పించలేదు. దీంతో అనిల్ తన డబ్బు తిరిగి ఇవ్వాలని దీప్తిని అడిగేవాడు. డబ్బు తన తండ్రి తీసుకున్నాడని, ఆయన తమతో చాలా ఏళ్ల నుంచి కలిసి ఉండడం లేదని దీప్తి చెప్పినా వినిపించుకోలేదు అనిల్. అనిల్ తన భార్యతో నాచారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయించాడు. దీంతో దీప్తి సంగీతరావుపై చీటింగ్ కేసు నమోదు చేశారు పోలీసులు. అనిల్, అనిత కోర్టులో సివిల్ దావా కూడా వేశారు. ఈ నేపథ్యంలో అనిల్ వేధింపులు తాళలేక మనస్తాపానికి గురైన దీప్తి బుధవారం రాత్రి పది గంటలకు చున్నీతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. తల్లి వచ్చి చూసేసరికి విగతజీవిగా పడి ఉంది. దీప్తి ఫోన్ తీసి చూడగా అందులో సెల్ఫీ వీడియో ఉంది. నా మరణానికి అనిల్, అతని భార్య అనిత, ఆమె తండ్రి సోమయ్య కారణం. నాన్న డబ్బు తీసుకుంటే నా మీద నకిలీ కేసు నమోదు చేయించి జీవితాన్ని నాశనం చేశారు. ఈ కేసుల మీద పోరాడే స్తోమత లేదు. నా మరణంతోనైనా కుటుంబానికి న్యాయం జరుగుతుంది. నా చావుకు కారణమైన వాళ్లకు శిక్ష పడాలి. నా మృతదేహాన్ని వైద్య పరిశోధనకు ఇచ్చేసేయండి అని కన్నీరు పెట్టుకుంటూ దీప్తి సెల్ఫీ వీడియో తీసుకుంది. దీప్తి తల్లి ఫిర్యాదు మేరకు నాచారం పోలీసులు అనిల్, అనిల్ భార్య అనిత, ఆమె తండ్రి సోమయ్య సైదులుపై కేసు నమోదు చేశారు. సంగీతరావు, అనిత, ఆమె తండ్రి సోమయ్యను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. మీకు మా వివరణ నచ్చినట్లయితే మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.